నమస్తే రైతులందరికీ. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ తోట వచ్చేసరికి కోలార్కి దగ్గరలో కేసంబల్లి అనే విలేజ్ దగ్గర ఉంటుంది. ఈ తోట వయసు వచ్చేసరికి ఫస్ట్ క్రాపు. దీంట్లో చెప్పుకోవడానికి ఎటువంటి సమస్య, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. స్టార్టింగ్ నుంచి కూడా అసలు ఒక ఒక్క ఫ్రూట్ కూడా తోట అంతా వెతికినా కూడా ఒక్కటి కూడా ఆంత్రాక్నోస్ కానీ, సర్కస్పరా కానీ, బ్యాక్టీరియల్ వైట్ కానీ ఏమి ఉండదు. కంప్లీట్గా క్లీన్ క్రాపు. టోటల్గా మనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ అబోనే సెవెంటీ పర్సెంట్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ వరకు కూడా, ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా దీంట్లో సైజెస్ అయితే ఉన్నాయి. Excellent colour, excellent quality. ఎలాంటి సన్బర్న్ లేదు, ఎలాంటి మచ్చ లేదు, ఎలాంటి మరక లేదు. ఫార్మర్ పేరు వచ్చేసరికి రమేష్ జైన్. ఈయన మన ఫామ్లోకి నేను వెళ్ళినప్పుడు అన్ఫార్చునేట్లీ ఈయన బెంగళూరులో ఉండడం జరిగింది. సో ఈ తోట వచ్చేసరికి కంప్లీట్ మన గైడెన్స్లో పోయింది. ప్లస్ ఫార్మర్ కూడా కొంతవరకు అతనికి తోచినటువంటి కొన్ని మిక్స్డ్గా చేయటం అయితే జరిగిందనమాట. టోటల్గా ఓవరాల్గా ఏంటంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ. కంప్లీట్గా మనకు స్లరీస్ని యూస్ చేశారు, కెమికల్ ఫర్టిలైజర్స్ని యూస్ చేశారు, అన్ని పద్ధతులు పాటించడం జరిగింది. మందులు కూడా అవసరమైనప్పుడు మాత్రమే స్ప్రేయింగ్స్ చేసుకొని లిమిటెడ్గా స్ప్రేయింగ్స్ అనేవి చేసి ఇంత క్వాలిటీ అనేది రప్పించడం జరిగిందనమాట. సో ఇది one of the Chittoor district అలాగే కోలార్ ఈ సరౌండింగ్స్లో ఎవరు కూడా ఇంత క్వాలిటీ తీసి ఉండరు. అంత సూపర్ టాప్ క్వాలిటీ అయితే ఇది ఉంటుందన్నమాట. చిక్బల్లాపూర్లో వచ్చినట్లు వచ్చింది నా సైజు.
ಆ ಓ ಫುಲ್ಲಾಗಿ ರೆಡಿ ಆಗಿದೆ ನಾವು. ಹಾಂ,
చెప్పినట్లు ఇక్కడ కలర్ ఎక్కువ వచ్చేసింది నా.
అదే సార్ చెప్తా ఉన్నది పెట్టమంటే అవి ఏమవుతుంది, నువ్వు చెప్పినట్టు లోపల డ్యామేజ్ వచ్చేస్తుంది.
ఇవి ఎక్కువ మాగినాయి, ఇవి ఎక్కువ మాగినాయి చూడు, ఫుల్ మాగినాయి.
దాన్ని ఎత్తిడల్లా అనేది ఈ చెట్టు మొత్తం ఎత్తాల.
ఇది చూడు, ఇది ఇక్కడ పగులుతుంది చూడు పైన చర్మము, తెలుస్తుంది అది. ఇది ఎక్కువ ఎక్కువ మాగిపోతే ఇట్లా పగులుతుంది. ముసలోళ్ళు అయిపోతే ఇట్లా ముడతలు పడతాయి మనిషికి.
అవునవును, నాకు ఇది ఒక మనిషి చెప్పా అన్నా, ನೋಡ್ದ ವಿಡಿಯೋ ಕಳ್ಸಿರೋದು
ఆ టైపు నీ పీకేయాల్సిందే. ఇది ఎక్కువ ఫుల్ మాగింది ఇది చెట్లో, ఫుల్ మాగినాయి.
కలర్ బాగా వచ్చేసింది ఇవంతా.
ఎంత కింద కాసినాయి చూడు, కింద స్టెమ్ములు కూడా కాసేసినాయి.
సార్ ఇది ఇప్పుడు ఈ షర్ట్ ఇట్లా అయింది కదా, ఏం ప్రాబ్లం ఇది?
అదే కాలర్ రాట్ ప్రాబ్లం. అదే కాలర్ రాట్ కింద స్టెమ్ కాడ
ఇది కాలర్ రాట్ అంటావు. ఇప్పుడు లోడ్ జాస్తి వేరే, కాయ వేరే.
స్టార్టింగ్లో లోడ్ జాస్తి కూడా కాలర్ రాట్ సిమ్టమ్స్ కూడా ఉన్నాయి. ఏదో కొంచెం ఎల్లోయిష్ ఉంది చూడు.
ఇది కాయ పిక్కేస్తే ఏమయ్యాలదా?
కాయ పీకేస్తే నేను రాసిస్తాను మందులు ఒక రెండు మూడు రెండు మూడు సార్లు పోసాయి, పోస్తే నిలబడుతుంది. ఇంత లోడ్ ఉన్నా కానీ ఇగురు స్టార్ట్ అయింది చూడు. ఇంత లోడ్ ఉన్నప్పటికీ ఇగురు స్టార్ట్ అయింది.
ఏమంటావు?
ఇగురు స్టార్ట్ అయిందంటే చెట్టు ఇంత హెవీ లోడ్ ఉన్నా కూడా స్ట్రెస్లో లేదు.
ఆహా,
కొన్ని చెట్లు ఇట్లా లోడ్ ఉంటే స్ట్రెస్లో వెళ్ళిపోతాయి,
అవునవును, డ్యామేజ్ అయిపోతా చెట్లు.
డ్యామేజ్ అయిపోతాయి చెట్లు, ఎల్లో అయిపోతాయి. ఇది ఇగురు వస్తుందంటే చాలా గ్రేట్ ఇది. ఇప్పుడే కటింగ్ చేసి మళ్ళీ క్రాప్ వదులుకోవచ్చు, అట్లా టైప్ ఉంది.
బయట నుంచి చూసిన వాళ్ళకి ఏం కాయలు కనపడవా?
అయ్యో బస్సులో పోతే కనబడతావు సార్, బస్సులో పోతే
బస్సులోనా? బస్సు హైట్ కదా. మన రైతులు ఇద్దరు ముగ్గురు పోతా పోతా చూసినారంట, ఏం లేవే కాయలు పెరికేసినారేమో వాళ్ళు అంటున్నారు.
సార్. ఇప్పుడు మా కాడ నేను చూసినా కదా తోటలో నంబర్ వన్ మాదే అంటారు అంతా
ఎక్కడా లేదు ఇంత సైజు. మీదే మీదే నంబర్ వన్. నేనే చెప్తాను కదా, మీదే నంబర్ వన్.
సార్. ఈడ రోగం వస్తుంది కదా, దానికి క్యాబ్రా డాపా కొడితే పోయేదా?
క్యాబ్రో టాప్తో పోతుంది. ఇంకోటి వస్తుంది నూరని, అదేమంటే కాయ మీద కొట్టకూడదు, పూత స్టేజ్లో కొడితే మళ్ళీ రాదు అది.
మేమంతా అంతా కొట్టి కంట్రోల్ చేయండి దానికి.
చూడు ఇది చూడు ఎంత ఉంది సైజు, ఇది నాలుగు వందలు ఉంటుంది. ఇది ఈజీగా వస్తుంది. ఇక్కడ కలర్ బాగా వచ్చేసిందా? ఇది చూడు చూడు ఫుల్ కలర్ వచ్చేసింది ఇది.
అవును సార్, ఇక్కడే ఉదురుతూ ఉండదు కాయలు, ఇక్కడే ఉదురుతూ ఉండదు. మాట్లాడితే మా యజమానితోవా పీకాల ఫస్ట్
ఇప్పుడు ఏమన్నాడు అన్న?
ఐదు నిమిషాలు అంటాడు, అది ఏం చేస్తాడు సార్. ఇక్కడ ఉండే వాళ్ళంతా తక్కువ కడుతూ ఉన్నారు సార్ దొంగలు.
ఇక్కడ లోకల్ వాళ్ళు తక్కువకి అడుగుతారునా, ఇట్లా కాయ ఎక్స్పోర్ట్ పోయే కాయ ఇది. ఎక్స్పోర్ట్ వాళ్ళు ఉంటే నీకు
ఎక్స్పోర్ట్ అంటే మనం ఏరల్లా చాలా గ్రైండింగ్ చేయాల సార్. ఇప్పుడు వాడు ఎత్తాడంటే కాయలు పిక్కి పోసుకుంటాడు, బాక్స్ లోడ్ చేసుకుంటాడు. మాతా మాకు ఒకే రేటే నూట యాభై, ఏం తక్కువ చేయకూడదు.
అవును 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 మీరు
ఏరేది అవంతా ఏమి ఉండకూడదు.
అదే ఆ సైజు నుంచి ఇంకా పైకి వాడు ఏం మాట్లాడకూడదు.
ಯಾವ సన్బార్ గిన్బార్ ఏమన్నా తీయకూడదు. చూడు కలర్ ఎక్కువ అది
కలర్ ఎక్కువ వచ్చేసింది. ఇది చూడు సైజు.
అంతా వచ్చేసింది సార్. ఈ చెట్టు కొంచెం లోడ్ తగ్గితే కాయకి ఫ్రీ అవుతుంది.
కాయకి ఫ్రీ అవుతుంది. ఇప్పుడు గురించి మనం చూసుకోకూడదు, రేపు మళ్ళీ పంట రావాలా మనకు, నెక్స్ట్ పంట రావాలి కదా. నెక్స్ట్ పంటలో దీనికంటే డబల్ తీయాలా. చెట్టు కూడా నీకు తొందరగా కోలుకుంటుంది నువ్వు పెరికేసినావంటే.
చినుకులు గూలు
బా ఇది చూడనా, ఇదేనేమో హైయెస్ట్ సైజు, ఇదేనేమో హైయెస్ట్ సైజు.
చూడు ఈ కాయ కరిసే కరిసేసింది.
గువ్వలకు ఇప్పుడు ఆడ అదేంది ఏదో దొడ్గన్నహల్లి ఏదో ఊరుంది, ఆడ ఆడ ఒక రైతు ఏం చేసినాడంటే, మన రైతు ఎలకలు పడతారు చూడు బోన్లో, అవి పెట్టినాడు, దాంట్లో వచ్చి పడిపోతాయంట అవి. అట్లా ట్రై చేయాల్సిందే అంతే అంటావా?
తింటే తినరా, అవి తినాల, అవి ఇంతేనే దొంగ నా కొడుకు వస్తాను వస్తాను నా కొడుకు రాలేదు వాడు.
ఇంకా సైజులు వస్తాయి ఇవి.
ఏం తొందర ఏం లేదు సార్.
తొందర ఏం లేదు, మీరు ఏం భయపడద్దు.
అట్లా కాదు, చాలా కలర్ వచ్చేస్తే కూడా వెయిట్లు తగ్గిపోతుంది అంటారు.
అంటే ఆ కలర్ వేరు, ఇంకా రాలా ఆ కలర్ మీదే. డీప్ కలర్ వచ్చేస్తుంది. డీప్ కలర్ వచ్చేసిన తర్వాత లోపల గింజ కలర్ షేడ్ అయిపోతుంది, కలర్ వేరేది అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. క్వాలిటీ అంటే క్వాలిటీ ఉంది బకాయ, ఫుల్ క్వాలిటీ ఉంది.
పంపిస్తారు అట్లా.
చెప్తాను నేను, నేను మాట్లాడి పంపిస్తాను, వీడియో చూపిస్తాను వాళ్ళకు, చూపించి.
తోట మీద యాభై లక్షలు చెప్తాం మేము.
ఎన్ని చెట్లు మొత్తము?
వెయ్యి ఐనూరు.
పదహైదు వందలా? దీంట్లో అన్ని సైజులు ఉన్నాయి. మీ సార్ ఉండింటే వీడియో తీసుకుని ఉంది బాగా. హైలైట్. అబ్బా ఈ చెట్లు ఏముంది నా సైజు ఇది దీంట్లో.
ఇది వెయిట్కి కట్ అయిపోయింది సార్ అమ్మాయి.
ఆడికి మంచి మంచి కట్టినారు మీరు. నార్మల్ దీంట్లో తెల్ల దారం వస్తుంది, అది కట్టినంటే ఎప్పుడో కొమ్మలన్నీ పడిపోవు.